ఏమి చెప్పింది? నేను ఇక్కడ సౌఖ్యంగా ఉన్నాను, కానీ నా ప్రజలు చాలా కష్టంలో ఉన్నారు. ఈ హామాను అనేటువంటి ఈ దుర్మార్గుడు యూదులకు వ్యతిరేకంగా ఉండి యూదులందరినీ చంపించాలనుకుంటున్నాడు. ఇప్పుడు యూదులందరూ చచ్చిపోతే నేను ఒక్కదాని అవుతాను. సరే ఒక్కదైతే అయితే ఏమైంది, రానియగా చక్కగా బతకొచ్చుగా అని ఆమె కూర్చోలేదు. అబ్బే లేదు, నా వెనకాల చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా ఏం చెప్పండి, రక్షించబడాలి, వాళ్ళు కూడా తప్పించబడాలి, వారి నుంచి కూడా ఈ నాశనం నుంచి విపత్తు నుంచి కూడా వారు తప్పించబడాలి, అది నా ధ్యేయం అనుకుని చెప్పి ఆమె సమర్పించుకుంది. ఎంతమంది మనం మన సంఘం కొరకు, మన గ్రామం కొరకు, మన కుటుంబాల కొరకు, మన ఇంటి వారి కొరకు శ్రమపడి జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తున్నాం? మన కొరకే మనం ప్రార్థన చేసుకుంటున్నామా, లేకపోతే మన ఇంటి వారి కొరకు చేస్తున్నామా, మన సంఘం కొరకు, మన బిడ్డల కొరకు మనమేనా, లేకపోతే ఇంకా ఏమైనా ఉందా? అయితే ఈ రాణి అందరినీ తన సొంత వారందరూ కూడా జ్ఞాపకం చేసుకుంది. ఎంత కష్టం వచ్చినా కూడా వెళ్ళింది. రాజుకు దయ పుట్టే విధంగా ఉంది. పుట్టినది ఏం చెప్పండి, రాజు అలాగే చేయమని చెప్పాడు. సరే నీకు ఇష్టం ఏది కావాలి అది చేయమని చెప్పాడు. ఇంకా చాలా జరిగింది. అంటే ఈమె దేవుని కొరకు తన జీవితాన్ని సమర్పించింది. దేవుని ప్రజల కొరకు, అంటే తన స్వజాతి కొరకు, తన స్వజాతిని రక్షించడం కొరకు తన ప్రాణాన్ని పణంగా పెట్టింది. పైకి వెళ్ళిన తర్వాత, ఒక స్థితికి వెళ్ళిన తర్వాత మర్చిపోలేదు. నేను రాణిని కదా, నువ్వు ఆఫ్టర్ ద్వారపాలకుడివి, నువ్వు గేటు దగ్గర ఉన్నావు, ఇప్పుడు దాకా నాకు చెప్తే చెప్పేవాళ్ళయ్యా, నీతో నాకు సంబంధం ఉంది అందా చెప్పండి, అందా? చాలామంది పైకి తర్వాత నువ్వు నాకేం చెప్తావు చెప్పండి, నేను పెద్దాని అయిపోయి నాకు ఉద్యోగం వచ్చేసింది, నాకు వ్యాపారం నేను చదువుకున్నాను, నువ్వు నాకేం చెప్తావు అని చెప్తారు చాలామంది పిల్లలు. అంటారా? పిల్లలు ఏమంటారు, నేను చాలా పెద్ద అయిపోయాను మమ్మీ, నేను చాలా పెద్ద అయిపోయాను డాడీ, నీకేం తెలుసు ఈ సొసైటీ, నీకేం తెలుసు ఈ లోకం, నీకంటే ఎక్కువ తెలుసు అంటారు మన వాళ్ళు పెద్ద అయిన తర్వాత. పాపం వాళ్ళకి ఒకటే ఒకటి తెలుసు నా లెక్కలో చెప్పండి, వాళ్ళకి ఏమీ తెలియదన్న సంగతి మాత్రమే తెలుసు. వాళ్ళు అనుకుంటారు నాకంతా తెలుసు అనుకుంటారు. పాపం నీకేం తెలియదని వాళ్ళు అనుకుంటారు, మనం ఏమనుకుంటాం వాళ్ళకేం తెలియదు మనకు అనుకుంటాం. వాళ్ళేమో నాకు అంతా తెలుసు అనుకుంటారు. అంతా తెలుసు అనేటువంటి భ్రమలో పడిపోయి మునిగిపోయి ఏమీ తెలియని వారుగా బతుకుతారు అంతా తెలుసు అనుకున్నవాడు. కానీ ఈ రాణి మాత్రం ఎస్తేరు ఏం చెప్పండి, ఆ మొర్దెకై చిన్న లేకపోతే నువ్వు నన్ను పెంచుకున్నావు కాబట్టి ఇప్పుడు నేను రానేయను కాబట్టి నాకు అంతా తెలుసు అనలేదు. తన పినతండ్రి ఏమైతే చెప్పాడో, మొర్దెకై ఏమైతే చెప్పాడో దాని ప్రకారంగా చక్కగా ప్రార్థన కలిగి, విజ్ఞాపన కలిగి, ఉపవాస ప్రార్థనతో ఉండి ఒక ప్రార్థనాపూర్వకం వెళ్ళి అలాగ ముందుకు వచ్చింది. దేవుడు అలాగనే ఆమెను స్థిరపరిచి ఆమె రాజు యొక్క ఆజ్ఞ ప్రకారం చెంది ఆమె చేయగలిగింది. అసలు ఆ రోజులో రాజు గనక ఆజ్ఞ ఇస్తే దాన్ని ఎవరు చెరపలేరు. చూడండి, రాజు గనక ఆజ్ఞ ఇస్తే 9వ అధ్యాయము